సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారుడైన ఇజ్రాయేలీయుల మీద న్యాయాధిపతులుగా నియమించెను. అతని జ్యేష్ఠ కుమారుని పేరు యోవేలు, రెండవ వాని పేరు అబియా. వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి. అతని కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక ధనాపేక్షకులై లంచములు పుచ్చుకొని న్యాయమును త్రిప్పివేయగా. ఇక్కడ చదవబడిన వాక్య భాగంలో చూస్తే, పాత రోజుల్లో అన్ని దేశాల వారికి రాజులు ఉండరు, కానీ ఇజ్రాయెల్ ప్రజలకి మటుకు రాజు లేడు. ఇజ్రాయెల్ ప్రజలకి రాజు లేనప్పుడు దేవుడు ఏం చేసిండంటే, ఒక సమూయేలు అనే వ్యక్తిని, ఒక ప్రవక్తని, దేవుని సేవకుని ఆ ఇజ్రాయెల్ ప్రజల మీద న్యాయాధిపతిగా ఉంచిండు. ఏంగా ఉంచిండమ్మా చెప్పండి, పెద్దగా చెప్పండి. న్యాయాధిపతిగా ఉంచిండు. న్యాయాధిపతి ఏం చేస్తాడు? న్యాయం తీరుస్తాడు. న్యాయం అని అంటే ఎవరైనా ఇద్దరి మధ్యన లేకపోతే కొంతమంది మధ్యన తీర్పు తీర్చే న్యాయాధిపతిగా ఉంటాడు. అలాగనే ఆయన ఈ సమూయేలు దేవుని సేవకుడు కాబట్టి దేవుడు మాటలు కూడా చెప్పేవాడు, గట్టిగా చెప్పేవాడు. ఇలా ఉండాలా, ఇలా ఉండకూడదని ఖచ్చితంగా చెప్పేవాడు సమూయేలు. అలాగనే లంచం పుచ్చుకునేవాడు కాదు, ఎవరి దగ్గర కూడా ఉచితంగా ఏమి తీసుకునేవాడు కాదు. చాలా జాగ్రత్తగా దేవుని యందు భయభక్తులు కలిగి ఈ సమూయేలు జీవిస్తూ ఉండేవాడు అనమాట. ఈ సమూయేలు కుమారులు ఉన్నారు ఇద్దరు. సమూయేలు కుమారులు, ఇదిగో ఈ సమూయేలు వృద్ధుడైపోయినప్పుడు, అంటే ముసలివాడైనప్పుడు ఏం జరిగింది అని అంటే, సమూయేలు వాళ్ళిద్దరు కుమారులు మంచివారేగా ఉన్నారు కదా దేవుని సేవలో, అంటే అన్ని విషయాలలో కూడా వాళ్ళు బాగానే ఉన్నారు అనుకొని దేవుని సేవ లేకంటే ఈ న్యాయాధిపతులు ఉండే ఈ న్యాయం తీర్చే అధికారము ఈ ఇద్దరు కుమారులకు ఇచ్చిండు ఈ సమూయేలు. మనం కానీ గమనిస్తే సేవకులైన వారు లేకుంటే ఈ సమూయేలుగా ఉన్న ఈ సమూయేలు ఏం చేసిండంటే, ఎప్పుడు చూసినా దేవుని సేవ, దేవుని సేవ, దేవుని సేవ అంటూ ఎక్కడ పడితే అక్కడ ఊర్లు తిరిగి, ఆ ఊరు తిరిగి, ఈ ఊరు తిరిగి దేవుని గురించి చెప్పుకుంటూ వెళ్తున్నాడు. ఆయనకి పిల్లలు ఉన్నారు, పిల్లల్ని జాగ్రత్తగా పెంచాలా, పిల్లలకి దేవుడి గురించి నేర్పించాలా, పిల్లలు దేవుని మార్గంలో నడవాలా అని చెప్పి ఉండకపోవచ్చు. హల్లెలూయా. అది చెప్పి ఉండకపోవచ్చు. అయితే ఏం జరిగింది అని అంటే, ఈ సమూయేలు వాళ్ళ కుమారులు బాగానే ఉన్నారు, నేను దేవుని సేవకుని కదా, నా పిల్లలు కూడా బాగానే ఉంటారులే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారులే అని వాళ్ళిద్దరిని న్యాయాధిపతులుగా ఇజ్రాయెల్ ప్రజల మీద చేసేసిండు. వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారని బైబిల్లో చూస్తే, వీరు ధనాపేక్షకులై, అంటే డబ్బు మీద ఆశ కలిగిన వారే వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, ఆ న్యాయమును తిప్పివేస్తున్నారంట. న్యాయమును త్రిప్పివేస్తున్నారు.
న్యాయమును త్రిప్పివేసినప్పుడు ఇక్కడ ఏం జరిగింది? అక్కడ ఉండే పెద్దలందరూ కూడుకొని, ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడుకొని, అయ్యా, సమూయేలు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నారు, అయ్యా, నీ కుమారులు నీ ఉన్నట్టుగా న్యాయంగా లేరు, నీ ఉన్నట్టుగా యథార్థంగా లేరు, నీ ఉన్నట్టుగా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాటలు నువ్వు చెప్తున్నావు కదా, అలాగ వారు లేరయ్యా, వాళ్ళు చెప్పటం లేదు. వాళ్ళు ఎంతకాడికి డబ్బు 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 అని మమ్మల్ని పీడించుకొని తింటున్నారే కానీ అందులో న్యాయము తీర్చడం లేదు, వాళ్ళు అన్యాయము తీరుస్తున్నారు. కనుక దయ ఉంచి మాకు ఒక రాజుని నియమించండి, ఒక రాజును నియమించండి అని ఆనాడు వెళ్ళి ఆ న్యాయాధిపతిగా ఉన్న ఆ సమూయేలుని అడగడం జరుగుతుంది. సమూయేలుని అడిగినప్పుడు సమూయేలు ఏం చేస్తాడంటే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి, ప్రభువా, ఇదిగో నీ పిల్లలు ఇజ్రాయెల్ ప్రజలు ఈ విధంగా ఒక రాజు కావాలని కోరుకుంటున్నారు. నిజానికి రాజు ఎవరు లేరు కదా. రాజు ఎవరు మనకి? ఇజ్రాయెల్ ప్రజలకి రాజు ఎవరు? దేవుడే. అందరికీ దేవుడే రాజు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు యేసయ్య ఒక్కడే. హల్లెలూయా. అయితే దేవుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుగా ఉన్నాడు. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇజ్రాయెల్ ప్రజలందరూ కలిసి మాకు రాజు కావాలా, నీ పిల్లలు బాగలేరు, నీ పిల్లలు మాకు న్యాయం తీర్చడం లేదు, సకల అంటే చుట్టుపక్కల ఉండే దేశాలలో ఉన్న రాజులలాగా మాకు కూడా ఒక రాజు కావాలని ఇజ్రాయెల్ ప్రజలు కోరుకొని. అప్పుడు నిజానికి జరుగుతున్నది ఏంది అని అంటే మనం బాగా గమనిస్తే ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు సమూయేలుని ఒక వ్యక్తిగా అక్కడ పెట్టిండు అంతే, ఒక మాదిరిగా పెట్టిండు అంతే. ఇదిగో అయ్యా, సమూయేలు మనిషిగా ఉన్నాడు కాబట్టి నువ్వు వాళ్ళకి న్యాయం తీర్చు, నేనే చేస్తున్నా అంతా, న్యాయం తీర్చేది నేను, వారిని పోషించేది నేను, వారి బాగోగులు చూసుకునేది నేను, వాళ్ళని స్వస్థపరిచేది నేను, వాళ్ళకి ఆరోగ్యం ఇచ్చేది నేను, అన్నీ నేనే చూసుకుంటుంటా. కానీ నిన్ను కేవలము వాళ్ళకి ఒక ప్రవక్తగా, ఒక న్యాయాధిపతిగా ఉంచుతున్నానని దేవుడు నిర్ణయం తీసుకుని సమూయేలు పెట్టిండు. సమూయేలు ఏం చేసిండు? వాళ్ళ కొడుకుని పెట్టిన తర్వాత, కొడుకుల్ని పెట్టిన తర్వాత వాళ్ళ పిల్లల ప్రవర్తన బాగలేకుంటే మాకు రాజు కావాలా రాజు కావాలని కోరుకుంటుంటే దేవుడు ఇక్కడ బాధపడడం జరుగుతుంది. ఎందుకు బాధపడుతున్నాడు ఆయన? దేవుడు సేవకుణ్ణి దేవుడు పెట్టినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, దేవుని సేవకులు మాకొద్దు, దేవుని పనిచేసే వాళ్ళు మాకొద్దు, మాకు ఒక రాజు కావాలా, మాకు ఒక రాజు కావాలా అని వాళ్ళందరూ కూడా ఆ సమూయేలు అడగడం జరుగుతుంది. అని వాళ్ళు అడిగిన ఆ మాటలకి దేవుడికి బాధేసి ఆయన ఏమంటుండంటే, మనుషులు ఇష్టమే జరిగించాలి అని వాళ్ళందరికీ ఒక రాజుని నియమించు సమూయేలు, వాళ్ళందరికీ ఒక రాజును నియమించు సమూయేలు అని దేవుడు సమూయేలుకు చెప్పడం జరుగుతుంది. దేవుడు సమూయేలుకు చెప్పేటప్పుడు చెప్పిన తర్వాత, ఇదిగో నువ్వు వెళ్ళి ఆ రాజు ఎలాగుంటాడో, ఆ రాజు మళ్ళీ ఆయన రాజు అయిన తర్వాత ఏ విధంగా ఉంటాడో అవన్నీ నువ్వు చెప్పు ప్రజలకి, వాళ్ళు ఏమంటారు ఇను అని అన్నప్పుడు సరే అని సమూయేలు వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతారు. చూడండి, 8వ అధ్యాయము 11వ వచనంలో ఈ విధంగా ఉంది. ఇలాగున చెప్పెను, మమ్మును ఏలబోవు రాజు ఎట్టివాడనగా, మిమ్మును ఏలబోవు రాజు ఎట్టివాడగుననగా, అతడు మీ కుమారులను పట్టుకొని తన రథములను తోలుటకును తన గుర్రములను కాపాడుటకును వారిని ఉంచుకొనును. ఇక్కడ కింద దాకా చూసుకుంటా పోతే ఈ రాజుగా అయ్యా అని ఏం చేస్తాడంటే, వాళ్ళ గుర్రాలు తోలుతారు కదా, బండ్లు తోలుతారు కదా, రథాలు, ఆ రథాలు తోలడానికి కొంతమందిని, అలాగనే ఆ గుర్రాలను కడగడానికి కొంతమందిని, అలాగనే కొంతమంది మీ పిల్లల్ని, ఆడపిల్లల్ని భోజనం చేయడానికి కొంతమందిని, భోజనం చేసిన తర్వాత గిన్నెలు కడగడానికి కొంతమందిని, అంటే రకరకాలుగా పనులకి ఆ రాజు పెట్టుకుంటాడు. కాళ్ళు ఒత్తడానికి కొంతమందిని, స్నానాలు చేయించడానికి కొంతమందిని, ఇట్లాగా ఒక బానిసత్వంలోకి ఆ రాజు మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతారు అని ఆ సమూయేలుకి దేవుడు చెప్తే సమూయేలు నేరుగా వెళ్ళి ఆ మాట చెప్తాడు. అక్కడ ఉన్న ప్రజలందరికీ, ఇదిగో అయ్యా ఇట్లా జరగద్దంట, ఇట్లా జరగద్దంట, రాజు మిమ్మల్ని మీరు రాజును కోరుకుంటున్నారు, బాగానే ఉంది, ఆ రాజు వస్తే ఇదిగో మిమ్మల్ని అష్ట కష్టాలు పెడతాడు, మీరు ఇబ్బందులు పాలైపోతారు, వద్దు, దేవుడు చెప్పినట్టుగానే దేవుడు ఇచ్చిన అధికారం చొప్పున మేమే మీకు న్యాయాధిపతులుగా ఉంటామనంటే, కాదు కాదు, మీరు మాకు న్యాయాధిపతులుగా వద్దు, మాకు రాజు కావాలా అని వారు మళ్ళా కోరుకున్నారు. మాకు రాజే కావాలా, మీరు న్యాయాధిపతులుగా మాకు వద్దు అని వారు కోరుకున్నారు. చూడండి, ఇక్కడ మళ్ళా చూసే కిందగా, జనములు చేయు రీతిని మేమును చేయునట్లు మాకు రాజు కావలెను, మా రాజు మాకు న్యాయము తీర్చును, మా ముందర పోవచ్చు, అతడే మా యుద్ధములను జరిగించుననిరి. హల్లెలూయా. అంటే వాళ్ళు ఎంత చెప్పినా కానీ, దేవుని సేవకుడు ఎంత చెప్తున్నా కానీ, వద్దు, మీరు ఇబ్బంది పడతారు, మీరు మీ కుటుంబాలు మీ పిల్లలు ఇబ్బంది పడతారు అని ఎంత చెప్పినా కానీ వారు వెంటనే వింటలేదు. మాకు రాజు కావాలా, రాజు కావాలా, రాజు కావాలా అని వాళ్ళందరూ కూడా పెద్ద పెద్దగా అరవడము మొదలుపెట్టారు. ఈనాడు కూడా అంతే జరిగేది. పెద్దలు సామెత కూడా చెప్తారు, నేను బాగా మీకు బాగా గుర్తుంటుంది. ఏంది అంటే మంచిగా ఉంటుంది.
ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు వాళ్ళందరూ ఏమంటారు? అయ్యా, మీ కుమారులు లంచములు పుచ్చుకుంటున్నారు, డబ్బు విషయంలో వాళ్ళు బాధపడుతున్నారు. డబ్బులు, డబ్బులు, డబ్బులు అనే విషయంలో వాళ్ళు బాధపడిపోయి, డబ్బులు వీళ్ళు తినేస్తున్నారు కాబట్టి మాకు వద్దయ్యా, మాకు రాజు కావాలని. సమూయేలు ఏం చెప్తున్నాడు? ఆ రాజు వస్తే మిమ్మల్ని ఇబ్బంది పెడతాడు, మీ కుమారుల్ని, మీ కుమార్తెల్ని ఇబ్బంది పెడతాడు, ఆ రాజు మీకు వద్దు అని చెప్పినా కూడా వారు మాకొద్దు, మాకు రాజే కావాలి, ఆ రాజు ఉంటేనే మేము బాగుంటాం, మేము సంతోషంగా ఉంటామని ఇందాక చెప్పినట్టుగా పాలిచ్చే ఆవును కాదని తన్నే దున్నపోతుని కావాలని ఆడున్న ఇజ్రాయెల్ ప్రజలు కూడా కోరుకుంటారు. అలాగనే వాళ్ళ ఇష్ట ప్రకారంగా దేవుడు, వాళ్ళ ఆలోచన ప్రకారంగానే దేవుడు వాళ్ళకి రాజుని ఈ సమూయేలు ద్వారా నిర్ణయం చేస్తాడు. ఆవుని వద్దని దాన్ని ఏమంటారు? తన్నే దున్నపోతుని తెచ్చుకునిరంట. అంతేనా సామెత? ఇప్పుడు రాబోయే రోజుల్లో అదే జరగద్ది. బాగా పాలించే దేవుడు ఏర్పాటు చేసిన వ్యక్తిని కాదని కొంతమంది ఏం చేస్తారంటే అత్యాశకు పోయి, దురాశకు పోయి, డబ్బులకి ఆశపడిపోయి, అబ్బా వీళ్ళు డబ్బులు ఇచ్చారు మాకు, ఈ డబ్బుల ప్రకారం మేము ఓట్లు వేయాలని చెప్పి ఎవరికంటే వాళ్ళకి ఓట్లు గుద్దేస్తారు. రేపు వాడు వచ్చి ఏం చేస్తాడు? బానిసత్వంలోకి తీసుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు ఒక మనిషిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఆ రాష్ట్రం సంతోషంగా ఉంటుంది. ఆ రాష్ట్రము సంతోషంగా ఉంటుంది, పాడి పంటలతో బాగుంటుంది. వర్షము రావాల్సిన సమయానికి వర్షం వస్తుంది, భూమి పగుళ్ళు ఇవ్వదు. ఈ విషయం మనందరికీ తెలుసు. రాజు దుర్మార్గుడైతే, రాజు దుష్టుడైతే ఏం జరగద్ది? భూమి పగుళ్ళు ఇస్తుంది, అంటే వానలు రావు. వానలు రాకుండా ఉంటే భూమి పగుళ్ళు ఇస్తుంది. రాజు మంచోడైతేనే అన్నీ సమృద్ధిగా ఉంటాయి. రాజు మంచోడైతేనే భూమి కూడా ప్రశాంతంగా ఉంటుంది. రాజు దుర్మార్గుడైతే భూమి పగుళ్ళు ఇస్తుంది. అలాగనే కరువు కూడా మానవుల మీదకి వస్తుంది.